హల్లెలూయా. యేసయ్య ప్రేమ కలిగిన నామమందు మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను. దేవుని అనంత ప్రేమను బట్టి, కృపను బట్టి, ప్రేమైన వాళ్ళరా, ఆయన చూపిస్తున్న దయను బట్టి, నిజంగా యేసయ్య ఎంతో దయ చూపిస్తున్నాడు కాబట్టి ఈ దినం మనం సజీవ లెక్కలో ఉంటున్నాం. హల్లెలూయా. మరి సజీవ లెక్కలో ఉండడమే కాకుండా జీవము కలిగిన దేవుని మాటలు వినడానికి ప్రభు చూపిస్తున్న కృపకై యేసయ్య నామానికి సంపూర్ణమైన మహిమ, ఘనత, ప్రభావములు యుగ యుగములు ఆ యేసయ్యకి నామానికి కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. అనేక సార్లు ప్రియమైన వాళ్ళరా, దేవుడు మన జీవితాల్లో వాగ్దానాలు ఇచ్చి ఉంటాడు. అనేకమైన బలమైన వాగ్దానాలు ఇచ్చి ఉంటాడు. ఆ వాగ్దానాలు తీసుకొని అనేక సార్లు సంతోషపడి ఆ తర్వాత నిజంగా వాగ్దానపు నెరవేర్పు మన జీవితంలో కనబడలేదు అని మనం అనుకొని నిజంగా ప్రేమైన వాళ్ళరా కృంగిపోతూ బాధపడుతూ ఉంటాం. చాలాసార్లు అనేక మందిని మనం పలకరించినప్పుడు వారు చెప్పే ఒక మాట ఏ రీతిగా ఉంటుంది అంటే, వాళ్ళు చెప్తూ ఉంటారు, అయ్యా దేవుడు నాకు వాగ్దానం ఇచ్చాడు, మరిచిపోయి ఉన్నాడేమో. అనేక సార్లు ఎందుకు ఆ మాట చెప్తున్నారు అని మనం అడిగితే వాళ్ళు అంటారు, మరి దేవుని వాగ్దానం నా జీవితంలో ఉంది, నా జీవితంలో ఎందుకు ఆశీర్వదించబడలేదు, కాబట్టి దేవుడు వాగ్దానాన్ని మర్చిపోయి ఉన్నాడు అని చెప్పేవాళ్ళు కొంతమంది ఉంటారు. మరి కొంతమంది ఏ రీతిగా ఉంటారంటే, వాగ్దానం నెరవేర్చబడలేదని కొంతమంది దేవుని మందిరానికి వెళ్ళడమే దూరంగా ఉండే వాళ్ళు కూడా ఉండడం ప్రారంభిస్తారు. ప్రేమైన వాళ్ళు, అటువంటి వారందరితో ప్రభు మాట్లాడాలని ఆశపడుతున్నాడు. ప్రేమైన వాళ్ళు, మనందరికీ తెలిసిన ఒక దేవుని వాక్యాన్ని, సందర్భాన్ని నేను మీకు గుర్తు చేయాలని ఆశపడుతున్నాను. ఏంటి అంటే, నిజంగా ప్రేమైన వాళ్ళరా, మట్టల ఆదివార దినమందు నిజంగా యేసు ప్రభు నిజముగా తన శిష్యులను పిలిచి, మీకు ఎదురుగా ఉన్న గ్రామమునకు వెళ్ళి అందులో కట్టబడి ఉన్న ఒక గార్ధమును విప్పి తోలుకొని రండి, ఇది మీరేం చేస్తున్నారని వాళ్ళు అడిగితే, ఇది ప్రభునకు కావలసి ఉన్నదని చెప్పుడి అని యేసు ప్రభు పంపిస్తే ఆ శిష్యులు వెళ్ళి ఆ గార్ధబాన్ని తోలుకొని వచ్చినట్లుగా మనం పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో చూడడం ప్రారంభిస్తాం. అంత మాత్రమే కాకుండా బైబిల్ రాయబడిన మాట, ఆ గార్ధబం యేసు ప్రభు దగ్గరికి తీసుకురాగా దేవుడు వారి శిష్యులు వారి వస్త్రములు దాని మీద వేయగా యేసు ప్రభు ఆ గార్ధబం మీద ఎక్కి యెరూషలేములోకి ప్రవేశించెను అనే మాట మనం బైబిల్ గ్రంథంలో చదువుతూ ఉంటాం. ప్రేమైన వారు, చదువుతూ ఉంటాం. నాకు అనిపిస్తుంది, అనేకసార్లు మనం అంటుంటాం కదా, దేవుడు వాగ్దానాన్ని మర్చిపోయాడు, విడిచిపెట్టి. నిజంగా బైబిల్లో రాయబడి ఉంటుంది, జెకర్యా గ్రంథంలో రాయబడి ఉంది. ఏమని అంటే, నిజంగా ప్రవచనం ప్రేమైన వాళ్ళ, ఎందుకు దేవుడు గార్ధం మీద వెళ్ళాడు అంటే బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంటుంది, నీ రాజు సాత్వికుడును దీన మనసు గలవాడై భారవాహిక పశువు అయిన గార్ధబము దాని పిల్ల మీద ఎక్కి వచ్చును అని పాత నిబంధన గ్రంథములో రాయబడిన ప్రవచనాన్ని యేసుప్రభు ఏం చేశాడు అంటే మట్టల ఆదివార దినమందు నెరవేర్చినట్లుగా మనం చూడడం ప్రారంభిస్తాం ప్రేమ వాళ్ళ. పాత నిబంధనలో రాయబడిన ప్రవచనాన్ని యేసు ప్రభు మట్టలాదివార దినమందు ఆ గార్ధబం గురించి ఏ ప్రవచనం అయితే పలకబడిందో ఆ ప్రవచనాన్ని దేవుడు కొత్త నిబంధనలో నెరవేర్చినట్లుగా మనం చూడడం ప్రారంభిస్తాం. మట్టలాదివారం అందు పోతే ఖచ్చితంగా పాత నిబంధన కొత్త నిబంధన చదివి దేవుడు ఏ రీతిగా చేస్తాడు అని చెప్తూ ఉంటారు ప్రేమైన వాళ్ళ. నిజంగా నాకు అనిపిస్తుంది, దీని ద్వారా ప్రభు మనతో మాట్లాడాలనుకున్న సందేశం ఏంటి అంటే, ఆ గార్ధబానికి తెలుసా దేవుడు ఆ గార్ధబం గురించి ఒక ప్రవచనం ఇచ్చాడని? తెలియదు ప్రేమైన వాళ్ళ. పోనీ ఆ గార్ధబం తెలుసా అంటే తెలీదు. ఒకవేళ తెలిసి ఉంటే ప్రార్థన చేస్తుందా అంటే లేదు ప్రేమైన వాళ్ళ. అయితే ఏం కనబడుతుంది అంటే, దేవుడు ఒక వాగ్దానాన్ని ఇచ్చాడు, ఒక గార్ధబం గురించి ఒక ప్రవచనం ఇచ్చాడు. ప్రవచనం ఇచ్చింది ఆయనే, ప్రవచనం నెరవేర్చింది ఆయనే ప్రేమ. అంటే నేను ఎందుకు చెప్తున్నాను ఈ మాట అంటే, దేవునికి ఎవరైనా జ్ఞాపకం చేశారా ఆ గార్ధబం గురించి ప్రవచనం ఉంది అని? ఆ గాడిద ఏమైనా చెప్పిందా ప్రేమ వల్ల? ఏం లేదే. ఏమీ చెప్పకపోయినా దేవుడు తానిచ్చిన మాటను నెరవేర్చడం ప్రారంభించాడు. మరి గార్ధబము అడగలేదు, అయితే దేవుడు కృప ద్వారా ప్రవచనం ఇచ్చాడు. గార్ధబము తెలుసుకొని దేవుని అడగలేదు, అయితే ఆ ప్రవచనాన్ని దేవుడు నెరవేర్చడం ప్రారంభించాడు. హల్లెలూయా. మరి గార్ధబము గురించి ఇచ్చిన ప్రవచనాన్ని దేవుడు జ్ఞాపకం చేసుకొని మట్టలాది వార దినమందు నెరవేరిస్తే, మరి నీ జీవితంలో దేవుడు వాగ్దానం ఇచ్చి ఉంటుండగా ఆ వాగ్దానాన్ని బట్టి నువ్వు ప్రార్థన చేస్తూ ఉండగా దేవుడు నెరవేర్చడా? దేవుడు మర్చిపోయి ఉంటాడా? ప్రేమైన వాళ్ళారా, ఒక్కసారి మనల్ని మనం పరిశీలించు. ఎప్పుడు కూడా అనేక సార్లు సాతాను మనల్ని కృంగదీస్తూ మరిచిపోయాడేమో, అది సాతాను తలుపు ప్రేమ. ఒక్కసారి ఆ వాక్యాన్ని జ్ఞాపకం చేస్తాం. గార్ధబం విషయంలో ఆ ప్రవచనమే గార్ధబానికి తెలియదు. ఆ ప్రవచనం నిమిత్తం ఎవరైతే ప్రార్థన చేయాలి, అయితే ఇచ్చిన దేవుడు జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించిన దేవుడు ఉంటుండగా మరి నీ జీవితంలో వాగ్దానం ఇచ్చిన దేవుడు ఎట్లా మర్చిపోతాడు? పైపెచ్చు నువ్వు ప్రార్థన చేస్తూ ఉంటే. హల్లెలూయా. కాబట్టి నీ జీవితంలో దేవుడు ఇచ్చిన వాగ్దానాన్ని ఎప్పుడూ కూడా ఆయన మర్చిపోయేవాడు కాదు. ఆ వాగ్దానములు అన్నీ నెరవేర్చేవాడు. అందుకే బైబిల్లో ఒక చక్కటి మాట రాయబడింది, ప్రతి వాగ్దానము యేసుక్రీస్తునందు అవును ఆమేన్ అనబడి ఉంటుందంట. హల్లెలూయా. అట్టి దేవుని కలిగి ఉంటుండగా నీవు ఇచ్చిన వాగ్దానాన్ని దేవుడు నెరవేర్చడానికి శక్తివంతుడు సమర్థుడై ఉంటుండగా నమ్ముదాం, విశ్వాసంతో ముందుకు వెళ్దాం. గార్ధబము జీవితంలో వాగ్దానం నెరవేర్చిన దేవుడే అడగకుండానే మన జీవితాలు కూడా వాగ్దానం నెరవేర్చేవాడై ఉంటున్నాడు. హల్లెలూయా. ధైర్యంగా ఉందాం, వాగ్దానాన్ని స్వతంత్రించుకోవడం ప్రారంభిద్దాం. తలలు వంచి ప్రార్థన చేద్దాం.
ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన ప్రభా, జీవం కలిగిన ఆయన, జీవాధిపతి, నీ బంగారు పాదాలకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. అనేక సార్లు, అనేక సార్లు నాయన పరిస్థితులను మేము చూసినప్పుడు తండ్రి, అయా మా జీవితాల్లో నిజంగా వాగ్దానం నెరవేర్చబడుతుందా, ఇది దేవుడిచ్చిన వాగ్దానమేనా అన్నట్లుగా ప్రభువా భయము కలిగి ఉండగా అంటుండగా తండ్రి, మీ వాక్యం ద్వారా బహు స్పష్టముగా మాతో మాట్లాడినందు బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నా. అయ్యా, వాగ్దానము గార్ధబం గురించి ఇచ్చింది మీరే ప్రభువా. ఆ వాగ్దానము వచ్చిందని గార్ధబానికి తెలియదు నాయన. అయినా కూడా ప్రభువా, ఆ వాగ్దానాన్ని సంపూర్తిగా నెరవేర్చిన దేవుడే మా దేవుడై ఉంటుండగా నీకు వందనాలు. అదే దేవుడవై అయ్యా నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉంటుండగా అదే దేవుని కార్యాలు మా జీవితాల్లో కూడా జరుగును గాక. ఎంతమంది జీవితాల్లో వాగ్దానాలు పొంది ఉంటున్నారో వారందరి జీవితాల్లో వాగ్దానాన్ని నెరవేర్చుటకు ప్రభువా మీరు సమర్థుడై ఉంటుండగా స్తోత్రం చెల్లిస్తున్నాను నాయన. మా విశ్వాసాన్ని వృద్ధిపరచండి ప్రభువా. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడని ముందుకు సాగుతూ వాగ్దాన ఫలము స్వతంత్రించుకుందుము గాక నాయన. ఈ కార్యాలు జరిగించండి. ఏ ఏ వాగ్దానాలు అవన్నీ నాయన ఒకళ్ళు ఆశీర్వదించబడతారని, దీవించబడతారని, అయా గర్భఫలం పొందుతామని, ఏ జాబ్స్ పొందుతారని, ఏ ఏ వాగ్దానాలు ఇచ్చి ఉంటున్నారు, మ్యారేజ్ జరుగుతుంది, ప్రతి వాగ్దానము ప్రభు యేసు నామములో నెరవేర్చబడునుగాక. In the mighty name of Jesus. Hallelujah. అటు కృప కలిగిన కార్యాలు జరిగించు. వాగ్దాన ఫలములు నిండుగా తండ్రిని బిడ్డల తల మీదకి వచ్చులాగున వారు వాగ్దానాలు పొంది స్వతంత్రించుకొని ప్రభు నామ మహిమార్థముగా సాక్ష్యము చెప్పుదురుగాక. ఈ అద్భుతాల ద్వారా అనేకుల విశ్వాసము బలపడునుగాక. నీ బలమైన కార్యాలు జరిగించి మీరే మహిమ ఘనత ప్రభావాలు మీరు మాత్రమే పొందుమని ప్రార్థిస్తూ ఈ కార్యక్రమం సహకరిస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలు, చూస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలు, వారి అవసరతలన్నిటినీ మీరు తీర్చి మీరే మహిమ పొందాలి. ప్రత్యేకించి జాబ్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు అయా తండ్రి ఉంటుండగా సంపూర్తిగా గవర్నమెంట్ జాబ్ వచ్చులాగా అయా మరి నిజముగా మరి తండ్రి జాబ్ వారి కుమారులకు రావాల్సిన బిడ్డలు ఉంటున్నారు ఆయన. అటు బిడ్డల జీవితంలో ఆ దీవెన యేసు నామంలో వచ్చునుగాక. యేసు అటు అద్భుతం చేసి మీరే మహిమ పొందు. ఇంకా అనేక మంది జీవితం వారి ఆస్తులు రావాల్సి ఉంటుండగా తిరిగి అప్పచెప్పి మీరే మహిమ పొందు. వాగ్దానాలన్నీ నెరవేర్చమని అడుగున ప్రతి సాతానికి బంధించు. సమస్త మహిమ నీకు చెల్లిస్తాం. సమృద్ధిగా దీవించండి. ఈ కార్యక్రమాన్ని ఆయా నిజంగా షేర్ చేస్తున్న వారందరినీ కూడా దీవించి ఆశ గొప్ప మేలతో దేవుని వాక్యాన్ని షేర్ చేస్తున్నారు. ఆ పనికి ఫలితంగా వారి జీవితాన్ని దీవించి ఆశీర్వదించు. దగ్గర ప్రతి బిడ్డను మీరు సరే ఈ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుంటున్నాం, దీవించి ఆశీర్వదించి మీరే మహిమ పొందుమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.